గణేషన్మహ గాయత్రిదేవి నన్మహ మహాసరస్వతి నమ మాతాపితృర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణవాసీలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మీ అందరికీ కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని అలాగే సకల కోరికలు నెరవేరాలి అని సకల గ్రహగతులు కూడా మీకు అనుకూలించాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ జనవరి నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ నెలలో వచ్చేటటువంటి ఏమిటి అన్నట్లయితే కనుక జనవరి ఆరో తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది చాలామంది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తున్నారు దీనివల్ల ఎంతో విశేష ఫలితాన్ని పొందుతున్నారు అయితే వ్రతం ఎలా చేసుకోవాలో తెలియపోయినా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా సంకటహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది ఆ వీడియోని ఎదుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తే మీరు ఇంట్లో ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతాన్ని చేసుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఇక అసలైనటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ యొక్క మాస ఫలితాలు అన్నట్లయితే కనుక ఈ యొక్క మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వ్యతిరేక ఫలితాలు ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఈ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ నెలలో ముఖ్యంగా మీకు కొంచెం అనుకూలమైన వాతావరణం కనపడుతుంది గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక ఏదేమైనా కూడా మీకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నా కూడా అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవచ్చు ఏంటంటే శ్రమకు తగ్గ ఫలితం అయితే మాత్రం ఈ నెలలో మీకు లభిస్తుంది కాబట్టి కష్టపడచ్చు ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు ముఖ్యంగా ఇంట్లో వాళ్ళతో అవ్వచ్చు ఫ్రెండ్స్తో అవ్వచ్చు బంధువులతో అవ్వచ్చు సపోర్ట్ బాగా ఉంటుంది మీరు పనిచేసే చోట కానీ వ్యాపారాలు చేసే చోట కానీ ఎక్కడైనా సరే ఇంటా బయట కూడా మీకు సహకారం బాగా లభిస్తుంది కాబట్టి కాస్త గతంతో పోల్చుకున్నట్లయితే కనుక మీకు కొంచెం చేసే పనియందు కొంచెం ఎవరిదైనా సహకారం లభించడం వల్ల ఎదుగుదల బాగుంటుందని చెప్పచ్చు అయితే గతంతో పోల్చుకున్నట్లయితే అన్ని రంగాలలోనూ కూడా మీరు ఆశించిన దానికన్నా పురోగతి బ్రహ్మాండంగా ఉంటుంది అంటే బాగా అభివృద్ధిలోకి మీరు రాబోతున్నారు ఈ నెల అంతా కూడా అయితే వ్యాపార విషయాల్లో మీరు ఆశించిన దానికన్నా లాభం పొందే అవకాశం ఉంది కాకపోతే వ్యాపారాలు మీరు సరిగ్గా చేయగలిగితే అంటే మీకు మంచి టైం వస్తుంది కానీ మీరు దాన్ని వినియోగించుకుంటున్నారా లేదా అనేది ముఖ్యం కాబట్టి అవకాశాలను ఎవరైతే సద్వినియోగపరచుకుంటారో వాళ్ళు వ్యాపారాల ద్వారా విశేషంగా ధనప్రాప్తిని ఈ నెలలో పొందగలుగుతున్నారు అయితే ముఖ్యమైనటువంటి విషయం దుబారా ఖర్చులు బాగా పెరిగిపోతాయి మీరు ఖర్చు చేద్దామనుకోకపోయినా కొన్ని రకాల ఖర్చులు వచ్చి మీద పడతాయి ఇంటికి సంబంధించో కుటుంబానికి సంబంధించో పిల్లలకు సంబంధించో మీ ఇంట్లో పెద్దలకు సంబంధించో అనారోగ్య సమస్యలకు వస్తువులు కొనడానికో గృహోపకరణ వస్తువులు చెడిపోయో వాహనాలు రిపేర్లకో ఇలాగ ఏదైనా సరే ఏదైనా ఇన్సూరెన్సులు రకరకాల పాలసీలు కట్టడానికో లేకపోతే వాటికి ఏదైనా సరే ప్రీమియంలు కట్టడం ఇవా ఒకటని కాదు ఖర్చులు విపరీతంగా ఉంటాయి మీరు ఖర్చు చేద్దాం అనుకోకపోయినా కూడా అలాంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అయితే వ్యాపారాల కోసం కానీ గృహాల కోసం కానీ వాహనాల కోసం కానీ ఏదైనా అప్పులు చేద్దామన్నా రుణాలు తీసుకుందాం అనుకున్నా మీకు సునాయాసంగా వస్తాయి ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి లేదా ఏదైనా వాటికి ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక ఈ నెలలో సమస్య పోతాయని చెప్పొచ్చు అలాగే నిరుద్యోగస్తులు కూడా పర్మినెంట్ ఉద్యోగాలు రాకపోయినా ఆపద్ధర్మ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే కనుక తాత్కాలికంగా కొన్ని రోజులు ఉద్యోగం చేయవలసిన పరిస్థితులు ఇలాగ అంటే ఖాళీగా ఉండకుండా ఏదైనా ఉద్యోగం కావాలనుకునే ప్రయత్నం చేస్తే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అయితే పర్మినెంట్ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు మాత్రం మీ పర్సనల్ జాతకంలో లగ్న బలం ఎలా ఉంది కూడా చెక్ చేసుకోవాలి దానికి ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు మాకు ఇస్తే మేము చూసి ఏదైనా సరే దానికి దోషాలంటి పరిహారాలు చేయించే ప్రయత్నం చేస్తాం ఇదనే కాదు మీ జీవితంలో ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే అవి తీరకపోతే ఇబ్బందులు పడుతుంటే ముందర జాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి అయితే ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి రికమెండేషన్లు డబ్బులు ఖర్చు పెట్టాలి లాంటి వాటి వల్ల అవి అవకాశాలు వస్తాయి అలా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళకి బ్రోకర్లకి డబ్బులు ఖర్చు పెట్టకండి ఆచితూచి వ్యవహరించ వ్యవహరించడం మాత్రం మంచిది అంటే లంచాలు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కోమని చెప్పడం అంటే కొన్ని రకాల పనులకి కొన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ కొన్ని రకాల పనులు అవుతుంటాయి కదా అలా అయ్యే అవకాశాలు అవకాశాలున్నాయని చెప్పొచ్చు అయితే ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రమోషన్లు కూడా కనపడుతున్నాయి కాకపోతే ఎవరో ఒక సహకారం రికమెండేషన్లు అవసరం అవుతున్నాయి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి ఇక ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా మీ స్థాయి పెరుగుతుంది హోదా పెరుగుతుంది లేదా కంపెనీలు మారాలన్నా ఉద్యోగాలు మారాలన్నా కూడా ఈ నెలలో అనుకూలత కనపడుతుంది చాలా రకాల పెద్ద పెద్ద వివాదాలు పెద్ద పెద్ద సమస్యలు అయ్యి బాబోయ్ అనుకునే సమస్యలు అన్నీ కూడా బయటపడతారు అంటే సునాయసంగా బయటపడతారు ఇది ఇంకా తేరదేమో ఇంకా పెరిగిపోతాయేమో ఈ గొడవలు అనుకునేటటువంటివన్నీ కూడా మీరు బయటపడగలుగుతారని చెప్పొచ్చు అలాగే ఇష్టమైన వాళ్ళతోటి కలయికలు ప్రేమించిన వాళ్ళతోటి కానీ మీరు ఎవరితోటైనా సరే శారీరకంగా కలుసుకోవాలి కోరికలు తీర్చుకోవాలనుకునేటటువంటి వ్యక్తులతోటి చక్కని భోగాలు శారీరక సుఖాలు అనుభవించే అవకాశాలు కనపడుతున్నాయి అయితే వివాహేత్ర సంబంధాలు లాంటివి మాత్రం దూరంగా ఉండడం మంచిది భూములు గృహాలు లేదా బంగారం లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాంటి వాటిలో పెట్టుబడులు పెడితే మీకు విపరీతంగా డబ్బులు వృద్ధవుతాయి వాటి కోసం ప్రయత్నాలు చేయవచ్చు అయితే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కానీ కుటుంబ పరంగా వివాదాలు కానీ ఆస్తి వివాదాలు కానీ లేదా తగాదాలు కానీ సమస్యలు కానీ మిస్అండర్స్టాండింగ్లు కానీ తగ్గి కాస్త కుటుంబ అన్యోన్యతలు ఏర్పడతాయి అన్నదమ్ములతోటి అక్క కుటుంబ సభ్యులతో పెద్దలతోటి అందరితోటి కూడా మాటా మంతి బాగుంటుందని చెప్పొచ్చు ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగపరంగా బ్రహ్మాండమైన అభివృద్ధి కనపడుతోంది అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా కనపడుతోంది స్థాన మార్పులు అక్కడ ఏదైనా ఉద్యోగాలు మారాలనుకున్నా వేరే ప్రాంతాలకు వెళ్ళాలనుకున్నా బదిలీలు అవ్వాలనుకున్నా వేరే వేరే ప్రయత్నాలు చేయాలనుకున్నా ఏదైనా అక్కడ ఉద్యోగాలు చేస్తూ పరిపరి విధాల ఉద్యోగాల కోసం ప్రయత్నం పార్ట్ టైం ఉద్యోగాలు చేద్దామనుకున్నా పార్ట్ టైం వ్యాపారాలు చేద్దామనుకున్నా కూడా అనుకూలిస్తుంది ఉద్యోగపరంగా మార్పులు బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేయండి ఎన్ఆర్ఐలకి మంచి అవకాశాలు వస్తాయి కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం కుటుంబంతో కలిపి యాత్రలు చేయడం తీర్థయాత్రలు చేయడం లేదా సంతోషంగా ఎక్కడికైనా విహారయాత్రలు చేయడం బాగా కలిసి వస్తుంది విదేశాలు కూడా వెళ్ళొచ్చు అలాగే వివాహం విషయంలో మాత్రం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి లేదా కంగారు పడిపోయి పెళ్ళిళ్ళు చేసేసుకుందాం జాతకాలు నప్పకుండా పెళ్ళిళ్ళు చేసేసుకుందాం అనుకున్నా ఇంకా పెళ్ళి అవదేమో భయంతో ఎవరో ఒకరిని ఒప్పేసుకున్న ఇబ్బందులు పడతారు కాబట్టి ఒకసారి అవసరమైతే మీ పర్సనల్ జాతకం చూసుకుని వివాహ దోషాలు ఎలా ఉంటే పరిహారం చేసుకుని అదక మంచిది ఇక సంతానం కలగడానికి ఉండే సమస్యలు కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు అదే వైద్య విధానం ద్వారా వచ్చు పూజల ద్వారా వచ్చు రకరకాల ద్వారా కాబట్టి సంతానం కలిగే యోచనలు బాగా కనపడుతున్నాయి ఇక ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు కానీ తగాదాలు కానీ లేదా ఆగిపోయిన వివాహ ప్రయత్నాలు కానీ అదనకు వెళతాయి ఇబ్బందులు తగ్గుతాయి ప్రేమించిన వ్యక్తుల మధ్య వివాహ ప్రయత్నాలు కుదురుతాయని చెప్పొచ్చు ఇంట్లో వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెట్టినా కూడా మీరు మాట్లాడి ఒప్పించుకోగలుగుతారు అలాగే పది మంది మిమ్మల్ని చూసి మీలా బతకాలిరా అనేటటువంటి రీతిలో ఈ నెలలో మీ మార్పు మీ ఆలోచనలు మీ జీవన విధానము మీ యొక్క ఆదర్శవంతమైనటువంటి జీవితం కనపడుతుందని చెప్పొచ్చు ఇక రాజకీయ నాయకులకి ఉన్నత పదవులు పొందడానికి విపరీతంగా కృషి చేస్తారు అయితే అవి సఫలీకృతం అవుతాయావవా అంటే కనుక అది మీ కృషిని బట్టి ఆధారపడి ఉంటుంది మీ యొక్క జాతకాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది ఏదైనా కూడా అనుకూలతలు ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి కొత్తగా ఆలోచించడం అనేక రకాల కొత్త ప్రాజెక్టులు చేపట్టడంతో పాటుగా రిస్కులు చేసి మరి ప్రాజెక్టులు చేయగలుగుతారని చెప్పొచ్చు అలాగే కొత్త వినూతన రీతిలో మీ యొక్క కథలు కానీ మీరు ఎంచుకునేటటువంటి ప్రాజెక్టులు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి అలాగే గొప్ప వ్యక్తుల పరిచయం మీకు ఏర్పడబోతోంది వాటి వల్ల కూడా మీ జీవితంలో మార్పు వస్తుంది సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి ఎవరైనా ఆపదలో ఉన్నా ఇబ్బంది పడుతూ ఉన్నా వాళ్ళకి సహాయం చేయడం ఆదుకోవడంతో పాటుగా మంచి హృదయంతో స్పందిస్తారు తద్వారా కాస్త మానవతా లక్షణాలు బాగా పెరుగుతాయి మీకు మీరు ఏదైనా అనుకున్నారంటే కనుక ఎంత శ్రమైనా సరే బాగా శ్రమ పడైనా సరే దాన్ని సాధించుకోగలుగుతారు బాగా కష్టపడతారు ఈ నెల అంతా కూడా ఈ నెలలో మీకు సుఖం కనపడకపోయినా కూడా ఫలితం కనపడుతుంది అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు అన్ని రకాలుగాను కూడా సుఖాన్ని భోగాన్ని అనుభవించడానికి భోగపరమైన వస్తువులు కొనడానికి శారీరక సుఖాన్ని అనుభవించడానికి బాగా తాపత్రయపడతారు ఈ నెల కాకపోతే ఒక్కొక్కసారి అది దక్కుతుంది ఒక్కోసారి మాత్రం దక్కదు అయితే కొన్ని సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభం కనపడుతోంది ఎవరి మీద ఆధారపడకుండా మీ అంతా మీరు రిస్క్ చేసినా సరే నిర్ణయాలు తీసుకున్నట్లయితే బాగా లాభపడతారు అలా అని చెప్పి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడానికి రిస్క్ చేయకండి ఆలోచించి వ్యవహారం చేసుకోండి ఇక విద్యలలో కానీ వ్యవహారాలలో కానీ ప్రతిభ బ్రహ్మాండంగా కనపరుస్తారు విద్యార్థులకి కూడా తల్లిదండ్రులకి భరోసా అంటే నేను చదువుతాను నేను నిలదొక్కుంటాను నేను సాధిస్తాను అనే భరోసా ఇవ్వగలుగుతారు అంటే వాళ్ళకు కూడా నమ్మకం వస్తుంది మీ మీద అలాగే విద్యార్థులు కూడా తయారవుతారు స్త్రీలకి సౌందర్యం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది అలాగే బట్టలు కొనడము ఆభరణాలు కొనడంతో పాటుగా ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా రిపేర్లు చేయించుకోవడం కానీ వస్తువులు ఏదైనా సరే వాటికి సంబంధించినటువంటి ఏమైనా అందంగా సర్దుకోవడం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి అలాగే కొన్ని ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు మీరు అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా సాధించుకోగలుగుతారు శారీరక శ్రమ పెరుగుతుంది ముఖ్యంగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు ఏదేమైనా కూడా కాస్త దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి కొంచెం మెంటల్ ప్రెజర్లు ఎక్కువైపోవడం వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి టెన్షన్లు ఒత్తులు తగ్గించుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి సమయానికి నిద్రపోండి సమయానికి భోజనం చేయండి ఇక ఎంత కష్టమైనా సరే తట్టుకుని విజయాన్ని అయితే మాత్రం పొందుతారు ఈ నెల మీలో చక్కని వాక్పటిమ అందరినీ ఆకట్టుకునేటటువంటి మాట ధోరణి అందరినీ ఆకర్షించుకునేటటువంటి నడవడిగా కనపడుతుంది ఈ నెల అలాగే ఒకనొక సమయంలో కొన్ని కొన్ని సమయాలలో విరక్తి కలగడం ఒంటరిగా కూర్చోవడం ప్రశాంతంగా ఆలోచించడంతో పాటుగా మీకు ప్రశాంతంగా ఒంటరిగా ఉండాలనే తత్వం కనపడుతుంది ఒక్కొక్కసారి ఏదైనా సరే అలాంటి సమయంలో కూడా మెడిటేషన్ చేసుకోవడం ప్రయత్నం చేయండి ఎవరి మీద ఆధారపడకుండా మీ పని చేసుకోవడం వల్ల మీకు ఏ నెలలో అన్ని పనులు పూర్తవుతాయి అలాగే దాంపత్య జీవితంలో ఏదైనా గొడవలు సమస్యలు ఉన్నా కూడా మిస్అండర్స్టాండింగ్లు ఉన్నా కూడా తొలుగుతాయి అని చెప్పొచ్చు అలాగే పరోపకార స్వభావం వల్ల కూడా చక్కని ఆనందాన్ని సుఖాన్ని పొందగలుగుతారు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా చక్కని లాభాలు కనపడుతున్నాయి అందరితో కలిపి మిత్రత్వంగా ఉంటారు కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు సంఘంలో కూడా గౌరవ మర్యాదలతో పాటుగా మీరంటే ఏంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు అలాగే ఉద్యోగ కార్యాలయాల్లో అనేక రకాల సమస్యలు మీకు ఎదురవుతాయి కానీ వాటన్నిటిని కూడా మీ తెలివితేటలతోటి మీ ధైర్య సాహసోపేతమైన లక్షణాలతోటి మీ స్కిల్స్ తోటి వాటిని ఎదుర్కోగలుగుతారు అలాగే శుభకార్యాల్లో పాల్గొనడం విందు వినోదాల్లో పాల్గొనడం అనుకున్న శుభకార్యాలు వెళ్ళడం మీ ఇంట్లో పిల్లలకి ఏదైనా వివాహాల కోసం ప్రయత్నం చేసినా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసినా చదువుల కోసం ప్రయత్నం చేసినా అనుకూలతలు ఉన్నాయి అలాగే నూతన గృహాలు కొనాలనుకున్నా కట్టాలనుకున్నా కూడా ఈ దానికి సంబంధించి లోన్లు రావడం కానీ ఆదాయం రావడం కానీ అవకాశాలు రావడం కానీ మంచి ప్లేసులు మంచి గృహాలు లభించడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందులు తలెత్తినా కూడా అవసరానికి డబ్బులు చేతికొందుతాయి కాబట్టి మీకు డబ్బులు అయితే సమయానికి అందుతాయి డబ్బులు రొటేషన్ అవుతాయి ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలు ఉన్నాయి కొంచెం రిజిస్ట్రేషన్లు కొంచెం లావాదేవీలు ఆలస్యంగా జరుగుతాయి అయితే మీరు ధనం సంపాదించడానికి లేదా ఐశ్వర్యవంతులు అవ్వడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారు వాటి వల్ల ప్రయోజనం కూడా కలుగుతుంది ఎటువంటి విషయాన్నైనా సరే సులువుగా గ్రహించుకోగలుగుతారు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేటటువంటి ఆలోచన చిన్న చిన్న వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించే తపన బాగా పెరుగుతుంది అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించేసేటటువంటి వారికి ఉన్నా కూడా ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా లాభం కనపడుతుంది అలాగే వాహనాలు కన్నా గృహాలు కన్నా అనుకూలిస్తుంది వాహన సౌక్యం కనపడుతుంది పరమైనటువంటి ఆనందాలకి ఎక్కువ సమయం కేటాయిస్తారు అంటే ఎంటర్టైన్మెంట్కి ప్రయాణాలకి విందు వినోదాలకి హోటళ్ళకి పరమైనటువంటి వ్యవహారాలకి శారీరక కోరికలకి ఇలాగనమాట ఇలాగ భౌతిక పరమైనటువంటి ఆనందానికి సమయము డబ్బులు ఎక్కువగా కేటాయిస్తారని చెప్పచ్చు ఇక ప్రేమ విషయంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం అంటే ఎవరైనా ప్రపోజ్ చేస్తే వాళ్ళు ఒప్పుకోవడం కానీ అంగీకరించడం కానీ లేదా మీరు మీరెవరితోటైనా సరే ప్రేమగా ఎదరికి వెళ్దాం అనుకుంటే కనుక అనుకూలించడం కానీ ఇష్టమైన వాళ్ళతోటి కలయికలు కానీ ఆనందపరమైనటువంటి సమ వ్యవహారాలు కానీ నడుస్తాయి ఇక తగాదాలు కానీ గొడవలు కానీ సమస్యలు కానీ ఏదైనా ఉంటే కనుక ధైర్యంగా పోరాడితే మాత్రమే మీకు విజయం పిరికితనంతో వెనక వెళ్ళిపోతే ఏదో అయిపోతుంది అనుకుని మాత్రం మీరు నష్టపోతారు కాబట్టి ధైర్యంగా ఎదురకు వెళ్ళండి శారీరక సౌందర్యం కోసం బాగా తాపత్రయపడతారు స్నేహితుల వల్ల ధనప్రాప్తి కనపడుతుంది ప్రజా సంబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి అలాగే వచ్చే ఆదాయాన్ని తగ్గట్టుగా కూడా ఖర్చులు కూడా కనపడుతున్నాయి కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త ఇంట్లో వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్త వహించండి శ్రద్ధ పెట్టండి వాళ్ళ కోసం ఏదైనా సరే కొంచెం ముందుగానే వ్యవహారం నడపండి మీ జీవితాల్లో అనేక రకాల సమస్యలు ఉన్నా కూడా వాటిని చక్కదిద్దుకునే ప్రయత్నాలు చేయడం వల్ల సమస్యలు తగ్గుతాయి అలాగే రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ ఇలాంటి కన్స్ట్రక్షన్ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా చక్కని లాభాలు కనపడుతున్నాయి అలాగే మీ పిల్లల్ని పెంచేటటువంటి విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పొచ్చు వాళ్ళు పాడవకుండా వాళ్ళు ఏదైనా తప్పు తప్పుదోవలు పడుతుంటే కనుక వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయడం కానీ వాళ్ళకి మంచి చోటు చెప్పడం కానీ చేసి పిల్లలను సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం వల్ల సక్సెస్ అవుతారు ఈ నెల ఇక వ్యవసాయదారులకి ఆదాయం పెరుగుతుంది అనేక రకాల మార్గాల ద్వారా వ్యవసాయంలో ముందడుగు వేస్తారు వ్యాపారాల విషయంలో కూడా కొత్త మెళుకోవలు నేర్చుకుంటారు వ్యాపారపరమైనటువంటి కొత్త విషయాలు తెలుసుకుని వ్యాపారంలో ముందరికి వేస్తారు అయితే అంతర్గత శత్రువులు నరదృష్టి బాగా పెరిగిపోతుంది కాబట్టి ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి మీరు సంపాదించిన డబ్బులు మీకన్నా ఇతరుల కోసం ఖర్చు పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి ఇంకా విద్యార్థి విద్యార్థులకి అయితే కనుక సినిమా టీవీ యానిమేషన్స్ కానీ లేదా కంప్యూటర్ పరమైనటువంటి నాలెడ్జ్ విషయంలో కానీ బాగా చక్కని ప్రతిభ కనపరుస్తారు నేర్చుకున్నటువంటి విద్యని ఉద్యోగం కోసం కాకుండా మీ జ్ఞానం కోసము లేదా పది మందికి ఉద్యోగాన్ని ఇవ్వడం కోసము కల్పించ ఏదైనా అవకాశాలు కల్పించడం కోసం ప్రయత్నం చేసినట్లయితే మీ విద్యకు విలువ వస్తుంది కాబట్టి ఆ రకమైన ఆలోచనతో చదువుకోవడానికి ప్రయత్నం చేయండి ఇక అగ్రికల్చర్ ఆక్వా లేదా అలాంటికి సంబంధించినటువంటి చదువులు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు మంచి అవకాశాలు ఇతర దేశాల్లో కూడా రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోగలుగుతారు విదేశాల్లో చదువుకోవడానికి తాపత్రయపడతారు విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలతో పాటుగా అక్కడ ఏదైనా ఆర్థికపరమైనటువంటి అవకాశాలు వస్తాయి అంటే ఏదైనా పార్ట్ టైం బిజినెస్ జాబు లాంటివి చేసుకోవచ్చు ఇక ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా ఉద్యోగపరంగా ప్రముఖులతో పరిచయాల వల్ల ఉద్యోగాల సమస్యలు తగ్గుతాయి విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా కొంచెం స్వల్ప సమస్యలు ఉన్నా కూడా కొంచెం దైవ బలం పెంచుకొని గ్రహ బలం పెంచుకొని ఏదైనా పరిహారాలు చేసుకుని అందరికి వెళ్తే మీకు పరిష్కారం అవుతాయి ఇక ఉద్యోగ కార్యాలయంలో ఏదైనా తప్పులు చేసి కానీ లేదా గతంలో ఏదైనా తప్పులు చేసి కానీ వాటిని సరిదిద్దుకోవాలని ప్రయత్నం చేస్తే ఈ నెలలో మీకు సరిదిద్దుకునే ప్రయత్నం చేయొచ్చు అలాగే ఉద్యోగ సమస్యలను తెలివితేటలు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు అలాగే ఉద్యోగపరంగా ఎటువంటి పోటీ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా నెగ్గుతారని చెప్పొచ్చు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు ఖచ్చితంగా వస్తాయి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు స్త్రీలకి మీ నడవడికి చాలా బాగుండడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు ఉత్సాహంగా ఉంటారు సంతోషంగా కాలం గడుపుతారు అలాగే భర్తతో సౌఖ్యాన్ని సుఖాన్ని అనుభవిస్తారు ప్రతిరోజు ఆధ్యాత్మిక చింతన దేవతారాధనలు చేయడం ఆలయాలు దర్శనం చేయడం భర్తకి సహాయ సహకారాలు అందించడంతో పాటుగా వివాహం కాటే స్త్రీలకి ఇష్టమైన వాళ్ళ వ్యక్తులతో వివాహాలు అయ్యే ఉన్నాయి వ్యాపారాలు చేసే వారికి కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి అలాగే వెహికల్ ఫైనాన్స్ రంగవారికి లేదా గృహపరమైనటువంటి నిర్మాణాలు చేసేవారికి రియల్ ఎస్టేట్ వారికి అలాగే ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులకి అలాగే ఈ యొక్క ఐరన్ రంగానికి సంబంధించిన వ్యాపారస్తులకి మంచి లాభాలు అయితే కనపడుతున్నాయి మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా బ్రహ్మాండమైనటువంటి లబ్ధి లాభం కనపడుతుంది వడ్డీతో అక్కడ వ్యాపారస్తులు కూడా లాభాలు ఉన్నాయి ఏదేమైనా కూడా ఈ నెల కలిసి వస్తుంది కాబట్టి అయితే ఒకసారి మీ పర్సనల్ జాతకంలో గ్రహగతులు ఎలా ఉన్నాయో కూడా చూసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని అదనకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నప్పుడ మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయి లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తే